KUKATPALLY నియోజకవర్గంలో హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. జనసేన పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ హౌస్ అరెస్ట్ చేసినట్టుగా సమాచారం అందుతోంది. హౌసింగ్ బోర్డు స్థలాలు పారదర్శకంగా వేలంపాట వేయాలంటే జనసేన పార్టీ నాయకుడు ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ను హౌస్ అరెస్ట్ చేయాలంటూ ప్రశ్నిస్తూ ఒక వార్త సర్క్యులేట్ చేస్తున్నారు జనసేన నాయకులు. KUKATPALLY హౌసింగ్ బోర్డు స్థలాలు వేలం వేసే సందర్భంగా పలు నాయకులను హౌస్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. హౌసింగ్ బోర్డు స్థలాలు వేలం వేసే క్రమంలో ఎమ్మెల్యే మాధవరం కూడా పిలుపునిచ్చారు, పారదర్శకంగా లేదంటూ. అయితే హౌసింగ్ బోర్డు స్థలాలు వేలం వేసే క్రమంలో పలు నాయకులను హౌస్ అరెస్ట్ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈరోజు హౌసింగ్ బోర్డు స్థలాలు వేలం ప్రక్రియ కొనసాగనుంది. చూద్దాం ఏం జరగబోతోంది. KUKATPALLYలో ఆసక్తికరంగా మారింది KUKATPALLY హౌసింగ్ బోర్డు స్థలాల వేలం ప్రక్రియ.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.